సో ఫీల్డ్ అన్ని కూడా చూసుకున్నట్లయితే మొత్తం అంచు తీసుకొని రెడీగా ఉన్నాయండి. సో మనం every day maximum every day వెళ్తాము, ఏదో ఒక రోజు మిస్ అవ్వడం జరుగుతుంది. ఎవ్రీ డే ఫీల్డ్ మీదకి అయితే తిరుగుతూ ఉంటాము. సో మనం చూసేటువంటి ప్రతి ఫీల్డ్లో మీకు వారానికి ఒక రెండు ఫీల్డ్ అయితే మీకు ఖచ్చితంగా పెడతాను. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఆల్రెడీ తోట పెట్టేశారండి. ఇంతకుముందు నేను చూసిన దాంట్లో అక్కడ కూడా పెట్టాను. సో నారు కూడా చాలా వరకు వచ్చేసింది, చూసుకోవచ్చు మీరు, చాలా బ్రహ్మాండంగా వచ్చింది. కానీ ఎందుకు వెన్ను చూపుతున్నారంటే మనకు మ్యాక్సిమం వచ్చేసి ఎండ శాతం ఎక్కువగా ఉందని చెప్పేసి వెన్ను చూపుతున్నారు. సో అంచు తీసుకొని రెడీగా ఉన్నారు, చూసుకుంటే ఇక్కడ అంచు తీసుకొని రెడీగా. ఇక్కడ చూస్తే మీరు ఆల్రెడీ నారు పెడుతున్నారు, చూసుకోవచ్చు మీరు. సో మీకు ఎవ్రీ డే కూడా అప్డేట్ అయితే చేస్తూ ఉంటాను, రెగ్యులర్గా ఫాలో అవ్వండి. మిర్చి రైతు మహాసోదరులకైతే ఖచ్చితంగా మన ఛానల్ ఉపయోగపడుతుంది. మీకు ఇక్కడ చూసుకున్నట్లయితే ఆల్రెడీ పెట్టి దగ్గర దగ్గర ఒక నాలుగైదు రోజులు అయినట్టుంది. ఇది చూసుకోవచ్చు, ఆల్రెడీ కొంచెం గడ్డి కూడా మొలిచేసింది. సో మంచి ఫీల్డ్ అదే, చాలా ధైర్యం చేసి మన రైతు అయితే పెట్టేసుకున్నారు ఆల్రెడీ. అయితే మీకు చెప్పాలంటే ఐదు రోజుల క్రితం నుంచి ఇక్కడ ఎండలు అయితే చాలా తీవ్రత తీవ్రంగా కొడుతున్నాయండి. అందుకని చెప్పేసి ఇక్కడ ప్రతి ఒక్క రైతు కూడా వెన్ను చూపుతున్నారు. ఎందుకంటే లాస్ట్ ఇయర్ చాలా నష్టపోవడం జరిగింది. ఇక్కడ రోటావేటర్ వేసుకోవడం జరిగింది ఆల్రెడీ. సో ఇంకా మనకు అంచు అయితే తీసుకోలేదు. సో మీకు ప్రతి ఒక్కటి అప్డేట్ అయితే వస్తూ ఉంటుంది. సో ఎవ్రీ వీక్ మీకు ట్వైస్ ఖచ్చితంగా ఫీల్డ్ విజిట్స్ అయితే పెడతానండి. సో పర్పస్ అంటూ అంటే పర్టికులర్ పర్పస్ అని కాదు, సో ఓన్లీ ఫర్ ఫీల్డ్. ఆ ఫీల్డ్లో మీకు అక్కడ ఏం కనబడుతుంది, సో ఇక్కడ ఈ ఏరియాలో ఏం నడుస్తుంది అన్నది మా అయితే మీరు క్లియర్గా చూసుకోవచ్చు ఈ ఫీల్డ్లో. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మళ్ళీ ఇక్కడ పెట్టడం జరిగింది, చూసుకోవచ్చు. పెట్టినటువంటి నార్లు ఏవైతే ఉన్నాయో బ్రహ్మాండంగా మనకు ఆగడం అయితే అయితే నిటారుగా అయితే నిలబడ్డాయండి. ఎక్కడ కూడా మొక్క మనకు వాడిపోవడం లాంటి అయితే కనబడతలేదు ఇప్పటివరకు అయితే. సో నిన్న పెట్టినటువంటి మొక్కలు ఇలా ఆటోమేటిక్గా నిలబడతాయి. సో నిలబడ్డాయి అంటే మనం హండ్రెడ్ పర్సెంట్ మొక్క బతికిపోయినట్టనే చెప్పుకోవచ్చు. సో మా సైడ్ వరి పొలాలు అయితే కొంచెం తక్కువనే అండి. సో ఒక ట్వంటీ పర్సెంట్ అయితే ఉంటుంది. సో ముఖ్యానికి మనం మెయిన్గా చూసుకున్నట్లయితే టోటల్గా వచ్చేసి మనము చిల్లీ పైన ఇక్కడ మేజర్ కాన్సన్ట్రేషన్ ఉంటుంది. సో చిల్లీ సాగే ఎక్కువగా జరుగుతుంది ఇక్కడ. సో మీరందరూ కనుక చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా ఆల్రెడీ అంచు తీయించుకొని నీళ్లు పారకం చేసుకొని దాని తర్వాత అయితే పెట్టుకుంటున్నారు. ఎందుకంటే నీళ్ళ పారకం చేసుకుని ఎందుకు పెట్టుకుంటారంటే పులకపెట్టి కూడా చేసుకోవచ్చు, కానీ వాతావరణం వేడి శాతం అయితే చాలా ఎక్కువగా ఉందండి. సో దాని కారణంగా ప్రతి ఒక్క రైతులు కూడా నీళ్లు పెట్టే పారకం చేసిన తర్వాతనే ఇది మనం అయితే ప్రతి ఒక్క రైతు పెట్టుకోవడం జరుగుతుంది. సో మీకు ప్రతి వీక్లీ ఒక ట్వైస్ అయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ పెడుతూ ఉంటానండి. సో అప్డేట్ అయితే ఎప్పటికప్పుడు చూస్తూ ఉండండి. మన మారుతి రైతు నేస్తం ఛానల్ అయితే ఫాలో అవ్వండి friends. Thank you friends, thank you so much for watching.